Hi friends, Narendra Modi గారు చెయ్యి పైకెత్తకుండానే చితక్కొట్టేయడంలో నిపుణులు, చాణక్యులు. ఆయన తీసుకుంటున్నటువంటి చర్యలకు భయపడి పాకిస్తాన్ సైన్యంలో 4500 మంది సైనికులు, 250 మంది ఆఫీసర్సు పాకిస్తాన్ సైన్యానికి రాజీనామా చేసేశారు అని వాట్సాప్ వార్త కాదండోయ్, the daily Guardian పత్రిక ఒక కథనాన్ని ప్రచురించింది. దీనికి సంబంధించి ఎకనామిక్ టైమ్స్ లేటెస్ట్గా ఒక కథనాన్ని అది కూడా ప్రచురించింది. ముఖ్యంగా అండి మనం గమనిస్తే ఆర్మీ చీఫ్ జనరల్ పాకిస్తాన్లో అసీం మునీర్ అజ్ఞాతం లోపలికి వెళ్ళిపోయాడు అని విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. అయితే కొంతమంది ఏమో పాకిస్తాన్ యొక్క ఆర్మీ హెడ్ క్వార్టర్స్ రావల్పిండికి వెళ్ళి అక్కడ బంకర్లో దాక్కున్నాడు అని పాకిస్తాన్ ప్రభుత్వంలోనే ఉన్న కొంతమంది అధికారులు చెప్తుంటే, మరికొంతమంది ఏమో కుటుంబంతో సహా విదేశాలకు పరారై వెళ్ళిపోయాడు అని అయితే రకరకాలుగా సోషల్ మీడియాలో కథనాలు అయితే వెలువడుతూ ఉన్నాయి. అయితే పాకిస్తాన్ మాత్రం ఈ విషయాన్ని కొట్టిపారేసింది. కానీ ఇప్పటి వరకు ఈ 4-5 రోజులలో మళ్ళీ Pakistan army chief general Asim Munir media ముందు కానీ సోషల్ మీడియా ముందు కానీ ఎక్కడ కూడా ఆయన కనిపించలేదు. సో రకరకాల సందేహాలు ఇవన్నీ ఉత్పన్నమవుతూ ఉన్నాయి. మరోపక్క యుద్ధం వస్తే ఎలా, భారత్తో ఇప్పుడు గనక యుద్ధం వస్తే తమ పరిస్థితి ఏమిటి అని పాకిస్తాన్ సైనికుల కంటే ఎక్కువగా ఆ సైనికుల భార్యలు, తల్లులు, వాళ్ళ పిల్లలు ఎక్కువగా భయపడుతూ ఉన్నారు అన్న విషయం అయితే స్పష్టంగా అర్థమవుతోంది. సో యుద్ధం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. వచ్చింది అంటే మాత్రం ఈసారి అక్కడ Narendra modi ఉన్నాడు. అసలే ఎల్ఓసి దాటి వచ్చి సర్జికల్ దాడులు చేశారు, బాలాకోట్కొచ్చి కొట్టారు. Narendra modi ఒకసారి ఏమైనా గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు అంటే వెనుకంజ వేయనటువంటి పరిస్థితి ఉంటుంది. సో యుద్ధం గనక వచ్చిందంటే భారత్ గెలవడం తథ్యము. సో మీరు గనక మరణించారంటే మా పరిస్థితి ఏమిటి? పైగా ఒకప్పట్లాగా పాకిస్తాన్ పరిస్థితి లేదు, అడుక్కు తినే పరిస్థితికి వచ్చింది, దాదాపు ఘోరాతి ఘోరమైనటువంటి సిచ్యువేషన్లో ఉంది. అందువల్ల మీరు గనక చనిపోతే మా పరిస్థితి ఏంటి? ఇదన్నమాట ఆ సైనికుల యొక్క తల్లులు, భార్యలు, పిల్లలు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొని వచ్చారు యుద్ధ భయంతో. సో దానివల్ల అంటే మా కుటుంబ సభ్యులు పెడుతున్నటువంటి ఒత్తిడిని మేము తట్టుకోలేక అన్న కారణం చెప్పి 4500 మంది సైనికులు, ఆఫీసర్ క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళేమో 250 మంది ఇప్పటి వరకు పాకిస్తాన్ సైన్యానికి రాజీనామా చేసేశారు అని the daily Guardian పత్రిక పబ్లిష్ చేసినటువంటి కథనం సంచలనాన్ని సృష్టించింది. అంతేకాకుండా ఇంకా కొన్ని వేల మంది పాకిస్తాన్ సైన్యంలో ఉద్యోగాలకు రాజీనామా అప్లికేషన్స్ సమర్పించారు అన్న విషయం కూడా తెలుస్తోంది. దాంతో అండి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. సో దానివల్ల వాళ్ళ సైన్యంలో అంటే పాకిస్తాన్ సైన్యంలో ధైర్యాన్ని నింపడానికి, స్థైర్యాన్ని నింపడానికి ఆయన inter services public relations DG manager general Faisal Mahmood మాలిక్ను రంగంలోకి దించాడు అని చెప్పి తెలుస్తోంది. ఎందుకంటే ఏప్రిల్ 26న ఒక రహస్య లేఖ రాశారు అన్నటువంటిది వెలుగులోకి వచ్చింది.
ఎవరు ఆ లేఖ రాశారు అని అంటే Inter Services Public Relations DG Major General Faisal Mahmood Malik ఆయన రాసినటువంటి ఒక లేఖగా అది బయటకు వచ్చింది. ఏంటి ఆ లేఖలో సారాంశం అంటే, మనోబలాన్ని కోల్పోకండి, పాకిస్తాన్ దేశానికి విశ్వాసపాత్రులుగా ఉండండి, యుద్ధం గనక వచ్చిందంటే ఇక తప్పదు, యుద్ధం చేయాల్సిందే, సో భయం అనేది మీ దరిదాపులకు తెచ్చుకోకండి, భయపడకండి, ధైర్యాన్ని కోల్పోకండి అని చెప్పి తమ సైన్యాన్ని ఉద్దేశించి రాసినటువంటి ఒక రహస్య లేఖగా, అది కూడా ఏప్రిల్ 26ననే రాసినట్టుగా అది బయటకు వచ్చింది. సో ఇప్పుడు ఏమిటి పరిస్థితి అంటే, పాకిస్తాన్ సైన్యంలో ఆఫీసర్ క్యాడర్లో ఉన్నటువంటి వాళ్లే దాదాపు 250 మంది రిజైన్ చేసేశారు అని, ఇంకా చాలామంది రిజైన్ చేయడానికి లైన్ కడుతూ ఉన్నారు అన్న విషయం తెలుస్తోంది కదా. అది భయపెట్టే విషయం వాళ్ళను. ఎందుకంటే సామాన్యమైన సైనికులు ఏదైనా భయంతోనో లేదు వాళ్ళ ఇళ్లల్లో ఒత్తిడితోనో ఏదో రకరకాల కారణాలు సాకుగా చూపించి యుద్ధం రాబోతోంది అనగానే రిజైన్ చేసే ప్రయత్నం చేస్తే ఆఫీసర్సు నయానో భయానో అదిలించో బెదిరించో అడుక్కునో మోటివేట్ చేసో ఏదో చేసి సైనికులను యుద్ధానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. కానీ ఆఫీసర్ క్యాడర్లో ఉన్నటువంటి వాళ్లే ధైర్యాన్ని కోల్పోయి భయపడుతూ వాళ్ళు కూడా రిజైన్ చేసే పరిస్థితి ఉందనుకోండి, ఇక ఆ సైన్యంలో రకరకాల యూనిట్స్ లోపల ఒక కల్లోలం అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళు కూడా చర్చించుకుంటూ ఉంటారు, ఫలానా యూనిట్లో ఇంతమంది రిజైన్ చేశారంట అంటే ఫలానా యూనిట్లో ఇంతమంది రిజైన్ చేశారంట, ఫలానా యూనిట్లో మేజర్ క్యాడర్లో ఉన్న వాళ్ళు రిజైన్ చేశారంట అంటే ఫలానా యూనిట్లో కర్నల్ క్యాడర్లో ఉన్న వాళ్ళు రిజైన్ చేశారంట, మరి ఏంటి మన పరిస్థితి, మన భార్య పిల్లల పరిస్థితి ఏంటి? ఇట్లా పాకిస్తాన్ సైన్యంలో ఒక భయంతో కూడినటువంటి చర్చలైతే జరుగుతూ ఉన్నాయి అన్న విషయాన్ని అంతర్జాతీయ పత్రికలు రకరకాల కథనాల ద్వారా వెలువరిస్తూ ఉన్నాయి. అయితే మరోపక్క చూస్తే భారత సైన్యం గురించి కనుక మనం ఆలోచిస్తే భారతదేశపు ప్రధానమంత్రి ఇస్తున్నటువంటి ధైర్యము, ఆ ఫ్రీ హ్యాండ్, ఆ స్వేచ్ఛ అదంతా కూడా వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు. అంతెందుకంటే ప్రతి సంవత్సరం భారత ప్రధానమంత్రి Narendra Modi గారు, అంటే గత 75 ఏళ్లుగా ఏ ప్రధానమంత్రి చేయనటువంటి గొప్ప పని modi గారు చేస్తూ వచ్చింది ఏమిటి అంటే, గత 10 ఏళ్లుగా ప్రతి సంవత్సరం దీపావళి పండగకు modi గారు ఎక్కడుంటారో తెలుసు కదా, ఆయన సైన్యం దగ్గరికి వెళతారు, భారత సైన్యంతో గడుపుతారు. ఒక సందర్భంలో Kashmir లో ఉన్నటువంటి వాళ్లతో గడిపితే సైన్యంలో, మరో టైంలో Narendra Modi గారు గుజరాత్ వైపు ఉన్నటువంటి ఆ సైన్యం దగ్గర ఆ బార్డర్లో కనిపిస్తారు, మరోసారి రాజస్థాన్లో ఉన్నటువంటి ఆ బార్డర్లో సైన్యం దగ్గర కనిపిస్తారు, మరోసారి Kashmir లో ఈస్ట్ వైపు కనిపిస్తే మరోసారి వెస్ట్ వైపు కనిపిస్తారు. ఇట్లా ప్రతిసారి Narendra Modi గారు దీపావళి పండగ సందర్భంగా స్వీట్స్ తీసుకొని వెళతారు, సైన్యాన్ని కలుస్తారు, వాళ్ళతో కలిసి కూర్చొని మాట్లాడతారు, వాళ్ళతో కలిసి చాయ్ తాగుతారు, స్వీట్లు తింటారు, కూర్చుంటారు. వాళ్ళ తల్లుల గురించి, భార్యల గురించి, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ పిల్లల చదువుల గురించి, వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి చక్కగా Narendra Modi గారు మాట్లాడి అందరినీ పలకరించి అక్కడి నుంచి Narendra Modi గారు మళ్ళీ వెనక్కి వస్తారు. సో ఆ స్థాయిలో Narendra Modi గారు చక్కగా మోటివేట్ చేశారు సైన్యాన్ని. మీరు అందుకే చూడండి, మన భారతదేశంలో రిటైర్ అయినటువంటి మేజర్లు, రిటైర్ అయినటువంటి ఆర్మీ ఆఫీసర్లు, రిటైర్ అయినటువంటి సైనికులు ఉంటారు కదా. ఎప్పుడైనా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు సోషల్ మీడియాలో మీరు గమనించండి, యుద్ధానికి భయపడుతున్నట్టు వాళ్ళు ఎప్పుడు కూడా మాట్లాడరు. ఇప్పుడు యుద్ధం వచ్చిందంటే మేము సిద్ధంగా ఉన్నాము, రెడీ మేము అని చెప్పి చాలామంది మీరు మాట్లాడడం మీరు గమనించవచ్చు. అయితే కొంతమంది 1971 వార్లో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, ఆర్మీ ఆఫీసర్స్, వాళ్ళు కూడా సిద్ధంగా ఉంటారు. బట్ వాళ్ళు ఇంకొక వైపు ఏం మాట్లాడుతుంటారంటే, ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళు యుద్ధం లోపలికి దిగి ఆ రక్తపాతాన్ని, యుద్ధాన్ని చూసినటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి, ఈవెన్ కార్గిల్ వార్లో దిగినటువంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ ఏం చెప్తారంటే, యుద్ధం అనేది చిట్ట చివరి అవకాశంగానే పెట్టుకోవాలి. ఇప్పుడు జరిగినటువంటిది చాలా దారుణమైన సంఘటనే పహల్గామ్ది. దానికి మరో రూపంలో అంటే సర్జికల్ దాడులు లేదా మరే వేరే రూపాలలో ఇప్పుడు Narendra Modi గారు చేస్తున్నారే, ఏది సింధు జలాల ఒప్పందం రద్దు చేయడము, ఒత్తిడి లోపలికి నెట్టడము, పాకిస్తాన్ని ఇంకా అడుగుతినే పరిస్థితి లోపలికి తీసుకెళ్లడము, ఇటువంటి రకరకాల చర్యల ద్వారా అష్టదిగ్బంధనం చేయాలి అనేది వాళ్ళు చెప్తూ ఉంటారు. That doesn't mean that యుద్ధానికి భయపడుతున్నారు అని కాదు, యుద్ధం రావద్దు అట్లా కాదు వాళ్ళు చెప్పేది. వాళ్ళు చెప్పేటటువంటిది ఏమిటి అని అంటే, యుద్ధం వచ్చింది అని అంటే చాలామంది మరణించే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకప్పట్లాగా యుద్ధాలు ఇప్పుడు లేవు పరిస్థితి చూస్తే. ఇప్పుడు మనము ఉక్రెయిన్కి సంబంధించిన యుద్ధం మనం చూస్తూ ఉన్నాం, అలాగే మరో యుద్ధం జరుగుతుంది ఇజ్రాయెల్కి సంబంధించి. కేవలం తీవ్రవాదులు వాళ్ళు మాత్రమే కాకుండా సామాన్య ప్రజల మీద కూడా ఈ బాంబుల వర్షం, బాంబుల దాడి కురిసేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. సో ఆ కోణంలో మాట్లాడే వాళ్ళు కొంతమంది కూడా ఉంటారు, ఈవెన్ మన దగ్గర ఉంటారు, అంతర్జాతీయంగా ఏ దేశంలో తీసుకున్నా అటువంటి భాష మాట్లాడే సైనికులు కూడా ఉంటారు. That doesn't mean that భయపడుతున్నారని కదా అర్థం. సో మన దగ్గర ఓవరాల్గా మీరు తీసుకొని చూస్తే యుద్ధానికి భయపడేంత సీన్ ఎవరికీ లేదు, యుద్ధానికి భయపడేటటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. అసలు ఒక మేజర్ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ నుంచి మీరు తీసుకోండి, ఆఫీసర్ స్థాయిలో ఆ ర్యాంకులో ఉన్నటువంటి వాళ్ళని ఎవరినైనా మీరు తీసుకోండి, ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటారు. నిజానికి వాళ్లే ముందుంటారు. ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చింది అని అంటే లీడర్షిప్ తోయడం కాదు. సాఫ్ట్వేర్ కంపెనీలలో మీరు చాలా సందర్భాలలో గమనించవచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లను లీడర్లు ఏం చేస్తుంటారంటే కొంతమంది కింద ఉండే డెవలపర్స్ని, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లను మెడబట్టి తోస్తుంటారు. చెయ్యి చెయ్యి చెయ్యి, వీకెండ్లు పని చేయి, రోజు 12 గంటలు పనిచేయి, అది చేయి, ఫుల్గా పని చేయించుకొని అవే డబ్బులు ఇచ్చి పైసలు ఎక్కువ ఇవ్వకుండా టార్చర్ చూపించేవాళ్ళు, నరకం చూపించి వదిలేవాళ్ళు, ఇట్లాంటి బ్యాచ్లు సాఫ్ట్వేర్ రంగంలో మీరు చూడొచ్చు. అంటే ఫుల్ ఎక్స్ప్లాయిట్ చేయడాన్ని మనం గమనించవచ్చు. కానీ ఆ విధమైనటువంటి ఎక్స్ప్లాయిటేషను లేకపోతే లీడర్ భయపడ్డము అటువంటి ఏది మీరు భారత సైన్యంలో చూడరు. భారత సైన్యంలో ఉన్నటువంటి ఆర్మీ ఆఫీసర్స్ ఎప్పుడు కూడా తాము ముందుండే ప్రయత్నం చేస్తారు. ఒక క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చింది అని అంటే తాను ముందుండి నడిపించే ప్రయత్నం చేస్తారు. అదే అనమాట శక్తి అన్నది. అందువల్లే అత్యంత శక్తివంతమైనటువంటి సైన్యాలను కనుక మనం తీసుకొని చూస్తే ప్రపంచంలో 4వ స్థానంలో భారతదేశం ఉంది. కేవలం సైన్యం గురించే కాదు, టెక్నాలజీ అవన్నీ కలిపితే 4వ స్థానంలో ఉంది. అందులో హైలీ మోటివేటెడ్ సైన్యం ఏదైనా ఉంది అని అంటే మన భారత సైన్యం. గతగత వణుకుతూ ఉన్నటువంటి సైన్యం ఏదైనా ఉంది ప్రస్తుతం అని అంటే ఇప్పుడు 4500 మంది రిజైన్ చేశారని చెప్పి తెలుస్తోంది పాకిస్తాన్ యొక్క సైన్యం. కేవలం ఇప్పుడు ఆ పాకిస్తాన్ సైన్యానికి కూడా అండి వాళ్ళకు మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? వాళ్ళ లీడర్స్ నుంచి రావాలి కదా. వాళ్ళ లీడర్స్ నుంచి మోటివేషన్ ఎక్కడ వస్తుంది చెప్పండి? వాళ్ళ దేశంలోనే రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఈ తీవ్రవాదులను పంపిస్తున్నారు కదా, ఇది పాకిస్తాన్ ప్రభుత్వం కానీ లేదు పాకిస్తాన్ ఆర్మీలో ఎవరు నిర్ణయం తీసుకున్నారు కానీ పంపిస్తున్నారు కదా భారతదేశానికి, దానికి రిటార్ట్ ఇస్తుంది భారతదేశం, చాలా సీరియస్గా రిటార్ట్ ఇస్తుంది. ఇప్పుడు ఏకదమన సింధు జలాల ఒప్పందాన్ని కూడా రద్దు చేసి పక్కన పారేశారు. సీరియస్గా డ్యాములు కట్టడం మొదలెట్టిందంటే భారతదేశం తర్వాత నీళ్లు కావాలి అంటే అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి భారతదేశాన్ని. వరల్డ్ బ్యాంకు ముందు పెట్టినటువంటి సంతకాన్ని కూడా భారతదేశము దానికి కూడా నేను వాల్యూ ఇవ్వను, తీవ్రవాదం విషయం వచ్చేసరికి తీసి అవతల బారేస్తాను నేను, ఎవరితోనైనా సరే మేము మాట్లాడతాం, ఎవరినైనా సరే మేము కన్విన్స్ చేయగలం, ఆ సామర్థ్యం మాకుంది అన్న కోణంలో భారతదేశం దూసుకొని వెళ్తోంది సింధు జలాల ఒప్పందం రద్దుకు సంబంధించి. మరి నీళ్లు లేకపోతే పంటలు ఎట్లా పండించుకుంటాము, దేశము పరిస్థితి అడుక్కుతినే పరిస్థితికి వస్తుంది కదా ముందు ముందు. ఇట్లా రకరకాల చర్చలు పాకిస్తాన్ సైన్యానికి సంబంధించిన కుటుంబాలలో అని కూడా జరుగుతూ ఉంటాయండి. ఓకే, మీడియా ముందుకు ఎక్కువగా రాకపోవచ్చు, ఎందుకంటే భారతదేశంలో ప్రతిపక్ష పార్టీలు మాట్లాడినట్టు, కొంతమంది పాకిస్తాన్ జిందాబాదులు కొడుతూ పిచ్చవాగుడు వాగినట్టు ఇట్లా చేసినట్టు పాకిస్తాన్లో చెయ్యలేరు. ఎందుకంటే ఎవడైనా చేశాడు అనుకోండి అయిపోయింది, ఆడు మళ్ళీ నెక్స్ట్ డే కనిపించాడు. మన భారతదేశం ఏంటంటే డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి రకరకాల డ్రామాలు ఆడే ప్రయత్నం కూడా కొంతమంది ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు రాజకీయంగా దాన్ని వాడుకునే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలు అది కూడా మనం తర్వాత వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఏది ఏమైనా ఇప్పటికీ ఇంకా పాకిస్తాన్ యొక్క ఆర్మీ చీఫ్ జనరల్ అసీం మునీర్ ఇంతవరకు ఆయన బయటికి రాలేదు, అజ్ఞాతం లోపలికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆయన కొన్ని రోజుల ముందు మాట్లాడినటువంటి మాటలు పహల్గాములో ఉగ్రదాడికి కారణమయ్యాయి అన్నటువంటి చర్చ కూడా అంతర్జాతీయ దినపత్రికలు తీసుకొని వచ్చాయన్నమాట. సో ఆయనే దాక్కున్నటువంటి పరిస్థితి. మన త్రివిధ దళాధిపతులు వాళ్ళని దాక్కోలేదండి, డైరెక్ట్గా ఓపెన్గా Narendra Modi గారి నివాసంలో నిన్న మీటింగ్లో ఉన్నారు, ఈ రోజు మీటింగ్లో ఉన్నారు, మొన్న మీటింగ్కి వచ్చారు, రౌండ్స్ అండ్ రౌండ్స్ మీటింగ్స్ జరుగుతున్నాయి. నెక్స్ట్ ఏం చేయాలి అన్నటువంటి దాని మీద వ్యూహాత్మకమైన చర్చలు జరుగుతున్నాయి, ప్లానింగ్, ఎగ్జిక్యూషను, వాళ్ళకు ఉండేటటువంటి సందేహాలు కానీ ఇట్లా మొత్తం ఆ చర్చలు అన్నీ కూడా చేసుకుంటున్నారండి. ఇది చేస్తే మనం నెక్స్ట్ ఇది అవుతుంది, ఇది అవుతే మనం ఏం చేయాలి, అదవుతే మనం ఏం చేయాలి, ఇది అవుతే మనం ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఏం చేయాలి, ఈ తీవ్రవాదులను పట్టుకోవడము ఎంతవరకు వచ్చింది, ఎవరెవరిని తీసుకొస్తున్నారు, ఏమేమి బ్రేక్ చేశారు, ఇట్లా మల్టిపుల్ డైరెక్షన్స్లో చర్చలు జరుగుతున్నాయి. మనం చాలా ఓపెన్గా వాళ్ళ ఫోటోలు వీడియోలు కూడా చూడొచ్చు త్రివిధ దళాధిపతులకు సంబంధించి. సో భారతదేశం లోపల హైలీ మోటివేటెడ్ సైన్యము, హైలీ మోటివేటెడ్ ఆర్మీ కానీ, హైలీ మోటివేటెడ్ ఆఫీసర్స్ కానీ ఉన్నారు. ఎందుకంటే ప్రజల నుంచి కూడా, మెజారిటీ ప్రజల నుంచి కూడా అలాంటి మోటివేషనే వస్తుంది ఆర్మీకి కూడా. మీరు ఏ చర్య తీసుకున్నా సరే మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి ప్రజలు కూడా అండి ఫుల్ మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అది విషయం. ధన్యవాదాలు.